ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒక్కసారి నమస్కారం చేసుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా, కొడుకులున్న ప్రతి తల్లిదండ్రులు కూడా ఒక్కసారి ఈ వీడియో చూసి తీరాల్సిందే తల్లి, నా సందేశం విని తీరాల్సిందే. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు. ఒకవేళ వదులుకున్నావు అంటే నిజంగా నీ అంత దురదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. జీవితాంతం కూడా అలా కష్టాలు కన్నీళ్లతో గడపాల్సి వస్తుంది. కాబట్టి కొడుకులున్న తల్లిదండ్రులు తప్పకుండా ఇది చూసి తీరాలి అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డ, అంతేకాదు తప్పకుండా చూడాలని నీ బాబా నిన్ను ఆజ్ఞాపిస్తున్నాడు. కాబట్టి ఒక్క రెండు నిమిషాలు విను, నేను ఎందుకు ఇలా చెబుతున్నానో నీకు చివరాఖరిన అర్థమవుతుంది అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. మరి బాబాగారి సందేశం వినబోయే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా అద్భుతంగా చెప్తున్నారు. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది రాక. ఇక్కడ ఆఖరిసారిగా అన్నట్టు ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి, ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పొచ్చు. అలాగే వ్యసనాల బారిన పడి బయటపడలేకపోతున్న సంతానం కోసం, ప్రేమ వివాహాల కోసం, మీ ఇంటి మీద ఏదైనా చెడు జరిగినా, ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, నిద్ర లేచినప్పటి నుంచి మనిషికి వచ్చే సకల సమస్యలకి సొల్యూషన్ అన్నది ఇస్తున్నారు గురూజీ. ఒక్కసారి నమ్మకంతో స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చేయండి. మీ హ్యాపీనెస్ని మీరే నాకు షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఇది నీ జీవితంలో ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది తల్లి. నీ కష్టాలకు, కన్నీళ్లకు అన్నింటికీ కూడా కారణం ఇదే. ఇప్పుడు నేను చెప్పబోయే ఈ సందేశం విన్నావు అంటే నిజానికి ఆ నిజం అన్నది నీ కళ్లకు కట్టినట్టుగా నీకు కనిపిస్తుంది. అందుకే చెప్పాను, కొడుకులున్న ప్రతి తల్లి తండ్రి తప్పకుండా చూసి తెలుసుకోవాల్సిన విషయం, జాగ్రత్త పడాల్సిన విషయం. ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోకు తల్లి. నీ పరిస్థితి ఏంటో నీకు తెలియాలి అంటే ఒక చిన్న కథ చెప్తాను, జాగ్రత్తగా వినమ్మా అని బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి.
పల్లెటూరిలో వృద్ధ తల్లిదండ్రులు నివసిస్తూ ఉండేవారు. వారికి ఒకే ఒక్క కొడుకు ఉన్నాడు. ఆ కొడుకును చదివించినట్లయితే నా కొడుకు ప్రయోజకుడు అవుతాడని భావించి తమ దగ్గర ఉన్న మొత్తం డబ్బు కూడా అంతా ఖర్చు పెట్టి ఆ కొడుకుని చదివించేశారు. అనుకున్నట్లుగానే ఆ కొడుకు బాగా చదువుకుని ఉద్యోగాన్ని సంపాదించుకున్నాడు. ఉద్యోగాన్ని సంపాదించుకున్న తర్వాత అక్కడే పట్టణంలో ఉంటున్న ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత తన భార్యతో కలిసి పట్టణంలోనే ఉండటం ప్రారంభించాడు. కొడుకు తన తల్లిదండ్రులను అస్సలు పట్టించుకోవటం లేదు, పట్టించుకోవటం మానేశాడు. వాళ్ళు ఎలా ఉన్నారు అని కూడా చూసేవాడు కాదు. ఒకరోజు తన భార్యతో చెబుతున్నాడు, ఈరోజు నేను రైల్వే స్టేషన్ బయట మా అమ్మా నాన్నను చూశాను అని చెప్పాడు. అలాగే వాళ్లకు కనపడకుండా నేను బయటికి వచ్చేశాను అని కూడా చెప్తున్నాడు. ఏంటి, మీ అమ్మా నాన్నలను చూశారా? వారు ఎంతో ఇష్టంగా పట్టణానికి వచ్చినప్పుడు వాళ్లను అలాగే ఫుట్పాత్ మీదే ఉండనివ్వండి, అంతేకాని పొరపాటును కూడా మన అడ్రస్ వాళ్లకు చెప్పవద్దు అని భార్య చెప్పింది. ఒకవేళ వాళ్ళు మన అడ్రస్ని వెతుక్కుంటూ వచ్చేస్తే అప్పుడు మనం ఏం చెయ్యాలి అని అడుగుతున్నాడు ఆ కొడుకు. అతని భార్య ఇలా అంటుంది, మీరు భలే చెప్తున్నారే, ఇంత పెద్ద మహానగరంలో మన అడ్రస్ కనుక్కోవటం అంత తేలికైన విషయం ఏమీ కాదులేండి. ఈ జనంలో వారు మన ఇంటిని కనిపెట్టలేరు. మనం ఇల్లు కూడా మారిపోయాము కదా. అలాగే అమ్మానాన్నలకు మన కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియదు అని అంతలో భర్త అంటున్నాడు. నీకేమైనా మతిపోయిందా? ఇంటి అడ్రస్సు తెలీదు, కానీ నా ఆఫీస్ అడ్రస్సు తెలుసు కదా. సరే, అక్కడికి వెళ్ళి మన ఇంటి అడ్రస్సు కనుక్కొని తెలుసుకుని ఇక్కడికి వస్తే అప్పుడు ఏం చెయ్యాలి అని అంటాడు. అతని భార్య ఇలా అంటుంది, అనుమతి లేనిదే ఆఫీస్ వాళ్ళు ఇంటి అడ్రస్ అయితే ఇవ్వరు కదా, కానీ వాళ్ళు నా తల్లిదండ్రులు అని తెలిస్తే ఖచ్చితంగా నా అడ్రస్సుని వాళ్ళు ఇచ్చేస్తారు. నాకు ఏమాత్రం కూడా అర్థం కావటం లేదు. ఎందుకు నన్ను వీళ్ళు వదలరు, వీళ్ళు నా ప్రాణం తీస్తున్నారు అని మాట్లాడుతూ ఉండగానే లోపల ఎవరో బయట నుంచి తలుపు కొట్టిన సౌండ్ వినిపించింది. ఆ వృద్ధుల కొడుకు ఇంకా అతని భార్య ఒకరి ముఖం ఒకరు చూసుకుని కొంపదీసి వచ్చేశారా ఏంటి అనుకుంటూ ఇద్దరూ వెళ్ళి తలుపును తీశారు. తలుపుని తీసి చూసేసరికి తల్లిదండ్రులు అక్కడే ఉండటం చూసి ఆశ్చర్యపోయారు ఇద్దరు. ఇంతలో తండ్రి అడుగుతున్నాడు, నువ్వు మమ్మల్ని స్టేషన్ బయట చూడలేదా బాబూ అని అడిగాడు. అప్పుడు కొడుకు అంటున్నాడు, నేను చూడలేదు అన్నాడు.
అతను చూశాడు అన్న విషయం తండ్రికి తెలుసు. అయినా కూడా తండ్రి ఏమీ మాట్లాడలేదు. తండ్రి ఇలా అంటున్నాడు, నేను నీ అడ్రస్ కనుక్కుని ఇంటికి రావటంలో చాలా ఇబ్బంది పడ్డానాయనా. ఇంత పెద్ద నగరము, నాలుగు వైపులా కూడా పెద్ద పెద్ద కట్టడాలు. చివరికి ఎలాగోలా మీ ఆఫీస్కు వెళ్ళి నీ అడ్రస్ తెలుసుకున్నాను. తెలుసుకుని ఇక్కడికి వచ్చాను అని అంటాడు. ఇంతలో కొడుకు ఇలా అడుగుతున్నాడు, సరే కానీ ఇంత ఎందుకొచ్చారు అని చెప్పండి అంటూ తండ్రిని అడుగుతాడు. నా జీతంతో నా భార్య నేను బతకటమే చాలా కష్టంగా ఉంది. అసలు మీ ఇద్దరికీ ఆత్మాభిమానం అన్నది ఉందా అసలు? చివరిసారిగా ఇంటికి వచ్చినప్పుడు ఇంకోసారి తిరిగి రావద్దని చెప్పాను కదా. ఏదో నాలుగు ముద్దలు తింటూ ఆ పల్లెటూరులోనే వ్యవసాయం చేసుకోక ఎందుకు మీకు ఈ నగరపు జీవితము? మీకు కొత్త ఇంటి అడ్రస్ కూడా తెలియకూడదు అని ఇక్కడికి వచ్చేశాం. ఇక్కడ కూడా మీరు మమ్మల్ని వదలకుండా వచ్చేశారు అని అంటాడు. ఇంతలో కోడలు అందుకొని ఇలా అంటుంది, నిజంగా మీలో ఆత్మాభిమానం చచ్చిపోయిందా? అన్ని మాటలు అంటున్నా కూడా సిగ్గు లేకుండా ఇక్కడే నిలబడ్డారు అని అంటుంది. కొడుకుని కోడలని తండ్రి ఆపాడు. ఇక చాలు, మీరిద్దరూ కూడా చాలా చెప్పారు, చాలా మాట్లాడేశారు. మేము ఇద్దరం కూడా చాలా విన్నాం. మేము ఆత్మాభిమానం వదులుకొని ఉండిపోవటానికి రాలేదు. మేము తరచుగా ఈ నగరానికి ఈ మధ్య వస్తూనే ఉన్నాం, ఒక పని మీద వస్తూ పోతూ ఉన్నాం. ఎందుకంటే ఈ నగరంలో అపార్ట్మెంట్లో మేము ఒక ఫ్లాట్ని కొనుక్కున్నాం. ఈరోజు ఆ ఫ్లాట్ తాళాలు నా చేతికి వచ్చాయి. అందుకే మేము ఇంటికి పూజ చేయించుకుందామని అనుకున్నాం. దానికోసమే మిమ్మల్ని పిలవటానికి ఇక్కడికి వచ్చాం కొడుకుతో చెబుతూ అన్నాడు. బాబూ, నువ్వు అన్నావు కదా మాకు ఈ మహానగరంలో ఇల్లు కొనే అర్హత లేదని, మాలాంటి వాళ్ళు ఇక్కడ నివసించే అర్హత లేదని చెప్పావు కదా. నిజంగా అంతగా ఏముంది ఈ మహానగరంలో? అందుకే ఇక్కడ ఫ్లాట్ని తీసుకున్నాను. రేపు నువ్వు నీ భార్య పూజకి తప్పకుండా రండి అని చెప్పాడు తండ్రి. కొడుకు ఇలా అంటున్నాడు, ఏంటి నాన్న, నిజంగానే చెబుతున్నారా? మీరు ఇక్కడ ఒక ఫ్లాట్ కొన్నారా? ఇక్కడ చిన్న ఫ్లాట్ కొనాలంటేనే యాభై నుంచి అరవై లక్షల వరకు ఉంటుంది. నాకు తెలియదా మీ దగ్గర ఎంత డబ్బు ఉన్నదో? మీరు అబద్ధం చెప్తున్నారు నాన్న. మీరు నిజాన్ని చెప్పటానికి సిగ్గుపడుతున్నారా? నిజం చెప్పండి. నేను లోపలికి రానివ్వటం లేదు అని కట్టుకథలో అల్లుతున్నారా అని అడిగాడు కొడుకు. నీకు ఎలా అర్థమైతే అలా అర్థం చేసుకో, ఎటువంటి సమస్య కూడా నాకు లేదు. ఒకవేళ పూజకు రావాలి అని అనుకున్నట్లయితే రండి అంటూ అడ్రస్ అయితే కార్డు మీద నోట్ చేసి ఉంది, మీరిద్దరూ కూడా ఖచ్చితంగా రండి అని చెప్పి ఇన్విటేషన్ కార్డు ఇచ్చి ఆ వృద్ధ తల్లిదండ్రులు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కోడలు తన భర్తతో ఎలా అంటుంది, మావయ్య గారు ఎలా మాట్లాడుతున్నారేంటి? నిజంగానే వాళ్ళు కొత్త ఫ్లాట్ కొన్నారా? వాళ్ళ దగ్గర అంత డబ్బు ఎక్కడి నుండి వచ్చింది? ఒకవేళ వాళ్ళు ఊర్లో ఉన్న ఇల్లు అమ్మేసినా కూడా అంత డబ్బైతే రాదు కదా అని అంటుంది. వృద్ధుల కొడుకు ఇలా అంటాడు, వీళ్ళ మాటలు నువ్వు నమ్ముతున్నావా? ఈ అడ్రస్ కూడా వేరే ఎవరిదో అయి ఉంటుంది. కావాలంటే వారు చెప్పిన తేదీన నువ్వు కూడా నాతో పాటు ఈ అడ్రస్ దగ్గరికి రా, నేను నీకు చూపిస్తాను అన్నాడు భర్త. తండ్రి చెప్పిన రోజున నిజంగానే కొడుకు తన భార్యను తీసుకుని ఆ అడ్రస్సుకు బయలుదేరి వెళ్ళాడు. ఇంటి బయట పువ్వులతో అలంకరించి పూజ ఏర్పాట్లు కూడా చేశారు. అది చూసిన కోడలు తన కళ్లను తానే నమ్మలేకపోయింది. వెంటనే భర్తతో ఇలా అంటుంది, నిజంగా ఈ ఇంటిని మావయ్య గారే కొనుక్కున్నారనుకుంటా. ఈ ఏర్పాట్లన్నీ కూడా చూస్తుంటే మావయ్య గారే కొన్నట్లు అనిపిస్తోంది అని అంటుంది. అప్పుడు భర్త అంటున్నాడు, నాకు కూడా అర్థం కావటం లేదు. ఈ సొసైటీని చూసావా? ఇక్కడ ఒక్కొక్క ఫ్లాట్ కనీసం కోటి రూపాయలైనా ఉంటుంది కదా. ఇక్కడ మరి ఇంత అద్భుతమైన ఈ ఫ్లాట్ని ఎలా కొన్నారో, ఇంత డబ్బు నాన్నగారికి ఎలా వచ్చింది అనుకుంటూ భార్యాభర్తలు ఫ్లాట్లోకి వెళ్ళారు. వాళ్లను చూసిన తండ్రి చిరునవ్వుతో రండి రండి అంటూ చాలా సంతోషించి లోపలికి ఆహ్వానించాడు. తండ్రి తన భార్యతో చెబుతున్నాడు, అంటే ఆ అబ్బాయి వాళ్ళమ్మతో, వీళ్లకు కూడా ప్రసాదాన్ని పెట్టు అని చెప్పటంతో తల్లి లోపల నుండి ప్రసాదాన్ని తీసుకుని వచ్చి వాళ్ళిద్దరికీ పెట్టింది. పూజారి పూజా సామాగ్రి, ఇల్లంతా పూలతో అలంకరణ ఇవన్నీ కూడా చూసిన కొడుకు తండ్రితో ఇలా అంటాడు, నాన్న, పూజారి గారి తప్ప ఇంకెవరూ లేరు అన్నప్పుడు, ఈ మహానగరంలో నాకు ఎవరు తెలుసు? తెలిసింది ఎవరున్నారు? అయినా నేను పిలిచినా ఎవరూ రారు కదా, అందుకే మిమ్మల్ని మాత్రమే పిలిచాను అని అంటాడు. నాన్న, నిజంగా ఇంటిని నువ్వే కొన్నావా? మన ఊరిలో ఉన్న ఇంటిని అమ్మేశావా ఏంటి అని అడిగాడు కొడుకు. ఊరిలో ఉన్న ఇల్లు కేవలం ఇల్లు మాత్రమే కాదు, అది ఒక గుడి. అది మాకు ఒక జ్ఞాపకం. దానిని అమ్మేస్తానని ఎలా అనుకున్నావు? అయినా అక్కడ ఊరి విషయం వేరే, అది మీకు వివరించాలని ఇక్కడ నేను ఒక ఇల్లు తీసుకున్నాను. కానీ నువ్వు మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టినప్పుడు చెప్పావు కదా, మాకు నీ ఇంట్లో ఉండటానికి అర్హత లేదు అని. కానీ ఈరోజు చూడు, నేను ఈ మహానగరంలో టాప్ ఫ్లోర్ ఫ్లాట్లో ఒక ఫ్లాట్ కొన్నాను. అంతేకాకుండా నేను ఇది కూడా చూడాలి అనుకుంటున్నాను. ఈ మహానగరం గాలిలో ఏముంది? చిన్న పల్లెటూరు నుండి వచ్చిన నిన్ను ఇంతలా మార్చేసింది. కానీ బాబు, ఈ ఇంటితో మన ఊరిలో ఉన్న ఇంటిని మాత్రం ఎప్పుడు నువ్వు పోల్చవద్దు. ఈ మహానగరంలో ఇల్లు కొనటానికి నేను నా ఊర్లో నా ఇంటిని అమ్మాల్సిన అవసరం లేదు. మరి ఈ ఫ్లాట్ కొనటానికి మీకు డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి అని అడిగాడు కొడుకు. మీకు నగరమన్నా పట్టణమన్నా, పట్టణంలో ఉండే ఇల్లు ఉన్నా పట్టణంలో ఉండే వారి మనస్తత్వాలన్నా నచ్చదు కదా, అలాంటప్పుడు మీరు ఇక్కడ ఇల్లు ఎందుకు కొన్నారు అని అంటాడు కొడుకు. అంతలోనే ఇప్పుడు నాకు అర్థమైంది, నా ఇల్లు చిన్నగా ఉంది కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి మీతో ఉండిపోవాలని కోరుకుంటున్నారా? నిజంగా నాన్న, ఇల్లు చిన్నగా ఉన్న కారణంగానే మిమ్మల్ని నేను నాతో పాటు ఉంచుకోలేకపోయాను. ఇంత పెద్ద ఇంట్లో అందరం కలిసి ఉండొచ్చు అని ఇంటిని తీసుకున్నారు కదా అని కొడుకు తండ్రిని అడిగారు. అప్పుడు తండ్రి ఇలా అంటున్నాడు, ఒక వ్యక్తి ఇంత నీచమైన స్థితికి ఇంత త్వరగా ఎలా పడిపోతాడో నాకు తెలియడం లేదు. అందుకే ఈ మహానగరం అన్నా, నగరవాసులన్నా, వారి మన మాటలన్నా, వ్యక్తిత్వం అన్నా నాకు అస్సలు నచ్చవు అంటాడు నాన్న. మీరు నా పట్ల ప్రవర్తించిన తీరుకి మిమ్మల్ని మాతో పాటు ఉంచుకుంటానని నువ్వు అసలు అసలు ఎలా అనుకుంటున్నావు? నువ్వు ఇప్పటి వరకు మేము ఊరి వాళ్లము అని చాలా అవమానకరంగా మాట్లాడేవాడివి. ఇప్పుడు చూడు, ఈ ఫ్లాట్ చూసిన తర్వాత నీ మాట తీరు ఎంతగా మారిపోయిందో, నీ మాట తీరుని ఎంతగా మార్చేసావో, మా పట్ల నువ్వు చూపించిన ఆ తీరుని ఈ జన్మలో మర్చిపోలేం. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వవలసిన అవసరం కూడా నాకు లేదు. కానీ నీకు చాలా ఉత్సాహంగా ఉంది కదా తెలుసుకోవాలని నేను ఈ ఫ్లాట్ని ఎలా కొన్నానో అని. మేము చిన్న ఊరు నుండి వచ్చాము అని, మహానగరంలో ఉండే అర్హత మాకు లేదని అవమానకరంగా మాట్లాడిన మీరు మేము కూడా మహానగరంలో ఉండగలము అని గుర్తించాలి అనే నేను ఈ ఫ్లాట్ని కొన్నాను. నా వ్యవసాయ భూమిలో కర్మాగారాన్ని నిర్మాణించటానికి ఒక ప్రైవేట్ కంపెనీ వాళ్ళు నా భూమిని మంచి ధర పెట్టి కొన్నారు. ఆ వచ్చిన డబ్బులతోనే నేను ఫ్లాట్ని కొన్నాను. ఈ విషయం గురించి చెప్పటానికి నేను ఇంతకు ముందు కూడా మీ ఇంటికి వచ్చాను. కానీ మీరు మా పట్ల చూపించిన ఆ తీరుకి ఏమని చెప్పాలి? అసలు ఆ మాటే చెప్పాలనిపించలేదు. నువ్వు ఈ రోజు చెప్పిన ఈ మాటలు, ఆ రోజు చెప్పిన మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకో బాబు. నువ్వు ఆ రోజు చెప్పిన మాటలు నాకు ఇంకా గుర్తున్నాయి అని తండ్రి గతంలోకి వెళ్ళి ఆ రోజులను ఒక్కసారి గుర్తు చేసుకున్నాడు. అంటే గతంలోకి వెళ్ళాడు. పోయినసారి వీళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు ఈ కొడుకు కోడలు ఈ తల్లి తండ్రిని ఎలా అవమానించారో, ఈ ఫ్లాట్ కొనకముందు ఎలా అవమానించారో ముందు జరిగినవన్నీ కూడా ఒక్కసారి ఈ తండ్రికి మనసులో మెదిలాయి. అమ్మా, నాన్న, మీరు ఇంకా ఎన్ని రోజులుండి వెళ్తారు అని అడుగుతాడు ఆ కొడుకు. అంటే ట్రైన్ టికెట్లు ముందే బుక్ చేసుకోవాలి కదా, ట్రైన్ టికెట్లు దొరకటం కష్టమైపోతుందని చెప్పాడు కొడుకు. ఇంతలో తండ్రి అంటున్నాడు, బాబు మేము ఏం ఆలోచిస్తున్నామంటే ఇద్దరం కూడా ఒంటరిగా ఊర్లో ఏం చేస్తాం, నాకు కూడా అక్కడ ప్రస్తుతానికి ఎటువంటి పని కూడా లేదు, మేము కూడా మీతో పాటే ఉందామని ఆలోచిస్తున్నాం. ఇల్లు కొంచెం చిన్నదిగా ఉంది, అందుకే ఆలోచిస్తున్నాం నాయన. ఈ మాటలు విన్న తండ్రితో కొడుకు ఇలా అంటాడు, మీకు ఇల్లు చిన్నదిగా ఉందని తెలిసినా కూడా ఇంట్లోనే ఉంటాము అని ఎందుకు అంటున్నారు అని. అప్పుడు కోడలు చెబుతుంది, మీ నాన్న అమ్మ వెళ్ళేటట్టు లేరు, తిని కూర్చోటానికి బాగా అలవాటు పడ్డారు, ఇంకెందుకు వెళ్తారు అని. ఇంతలో కొడుకు ఇలా అంటాడు, నాన్న నేను మీకు కొన్ని రోజులు సమయం ఇస్తున్నాను, ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు తిరిగి వెళ్ళిపోయే ఏర్పాట్లను చేసుకోండి అని అంటాడు.
కొడుకు నుండి ఈ మాటలు విన్న ఆ తల్లి తండ్రి ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ ఆత్మాభిమానం చంపుకుంటూ ఇక్కడే ఉండవలసిన అవసరం మాకు లేదు, ఎలాగోలాగా వెంటనే టికెట్లు చేయించుకోవటానికి ప్రయత్నాన్ని చేశారు. కానీ వారం రోజుల తర్వాత టికెట్లు దొరికాయి. వారం తర్వాత టికెట్లు దొరికిన విషయం తెలుసుకున్న కొడుకు నాన్నతో ఇలా అన్నాడు, నాన్న, ఇక్కడ ఉన్నంత వరకు ఎలాగోలా నేను మిమ్మల్ని భరిస్తాను, కానీ తర్వాత దయచేసి మళ్ళీ ఇక్కడికి రాకండి అని అంటాడు. ఆ తర్వాత రోజు నుండి కూడా కోడలు వ్యవహార శైలి పూర్తిగా మారిపోతుంది. ఆ తర్వాత రోజు నుండి కోడలు వ్యవహార శైలి ఎలా మారిపోతుంది అంటే అత్తగారితో మొత్తం ఇంట్లో ఉన్న పనులన్నింటినీ కూడా చేయించేది. ఒకరోజు ఉదయాన్నే అత్తగారు, అమ్మా, నాకు ఈరోజు ఎందుకో ఉదయం నుండి కొంచెం బాగాలేదు, గుండెల్లో ఏదో దడగా ఉంది, ఈరోజుకి వంట నువ్వే చేసేయమ్మా అని కోడలతో చెబుతుంది అత్త. ఇంతలో కోడలు ఇలా అంటుంది, ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి పని అంతా కూడా మీరే చకచకా చేసేసేవారు. ఎప్పుడైతే మీ కొడుకు ఇంటి నుంచి వెళ్ళిపోమ్మన్నాడో అప్పటి నుండి మీ ఆరోగ్యం బాగోలేదని సాకులు చెబుతున్నారు అని అంటుంది. అలా ఏమీ లేదమ్మా, నిజంగానే నా ఆరోగ్యం బాగాలేదు తల్లి అని చెబుతూనే అత్తగారు కళ్ళు తిరిగి పడిపోయారు. వెంటనే కోడలు తన భర్తని గట్టిగా పిలిచింది. ఆ శబ్దానికి మామగారు కూడా గదిలో నుండి పరిగెత్తుకుంటూ వచ్చారు. కొడుకు కాసేపటికి తాపీగా వచ్చాడు. తన భార్య పరిస్థితి చూసుకున్న ఆ పెద్దాయన కొడుకుతో చెబుతున్నాడు, బాబూ వెంటనే అంబులెన్స్ పిలిపించరా, మీ అమ్మని తొందరగా హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాలి అంటూ. ఇంతలో కొడుకు ఏదో కళ్ళు తిరిగి పడిపోయింది, ఎందుకలా అరుస్తావు అని చిరాకు పడుతున్నాడు. కొడుకు, మొహం మీద కాస్త నీళ్లు చల్లండి, అమ్మకు మెలకువ వస్తుంది, మీరు జరగండి అని చెప్పి తన తల్లి మొహం మీద నీటిని చల్లాడు. కానీ తల్లి స్పృహలోకి రాలేదు. అది చూసిన తండ్రి చాలా కంగారు పడిపోయాడు. వెంటనే అంబులెన్స్ని పిలవండి, నాకెందుకో చాలా భయంగా ఉంది అని చెప్పాడు ఆ తండ్రి. నాన్న, పిలవగానే వచ్చేయటానికి ఇదేమన్నా చిన్న ఊరనుకుంటున్నారా? మీకు తెలుసు ఇక్కడ ఆసుపత్రికి ఎంత ఖర్చు అవుతుందో. ఆసుపత్రి బిల్లు కట్టేలోపు నా మొత్తం సంపాదనంతా కూడా అయిపోతుంది. కొడుకు చెప్పిన మాటలు విన్న ఆ తర్వాత ఆ తండ్రి వెంటనే తన భార్యను రెండు చేతులతో ఎత్తుకుని ఇంటి నుండి బయలుదేరాడు. కానీ కొడుకు మాత్రం అలాగే నిలబడి చూస్తూ ఉండిపోయాడు. ఇంతటా కోడలు అంటుంది, మీ నాన్నగారు ఏదో కోటీశ్వరుడిలాగా మీ అమ్మగారిని తీసుకుని వెళ్తున్నాడు, చూద్దాం మీ అమ్మను ఏ హాస్పిటల్లో జాయిన్ చేస్తాడో అని అంటుంది. ఇక సమయం రాత్రి అవుతుంది కానీ తండ్రి గురించి కానీ తల్లి గురించి కానీ ఎటువంటి సమాచారాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నాన్ని కూడా చెయ్యలేదు ఇద్దరూ కూడా.
ఇంట్లో నిద్రపోతూ ఉండగా రాత్రి సమయం అయ్యేసరికి కాలింగ్ బెల్ మోగటంతో కొడుకు తలుపులు తెరిచాడు. ఎదురుగా నిలబడిన తన తండ్రిని చూసి, ఇంతసేపటికి ఇంటికి చేరుకున్నారా? ఇప్పుడు మీకు సమయం దొరికిందా? వేలాపాలా లేదా? నిద్ర పాడు చేశారు అంటూ, అంతేకాకుండా ఆ కసాయి కొడుకు ఇంకా ఇలా కూడా అంటున్నాడు కర్కశంగా, అమ్మని శ్మశానంలో వదిలేసి వచ్చారా ఏంటి అని కొడుకు తండ్రి అడుగుతున్నాడు. కొడుకు నోటి నుండి ఇలాంటి మాటలు విన్న ఆ తండ్రి విలవిల్లాడిపోయాడు. నువ్వు ఇలాంటి మాటలు ఎలా మాట్లాడగలుగుతున్నావురా? పిల్లల కోసం తల్లిదండ్రులు ఏదైనా చెయ్యటానికి కూడా సిద్ధపడతారు. కానీ పిల్లలు నోటి నుండి ఇలాంటి మాటలు విన్నప్పుడు ఎందుకు బ్రతుకున్నామా అనిపిస్తుంది. నాన్న, మీరు వారం తర్వాత వెళ్ళిపోతారని అనుకున్నాను. కానీ ఇప్పుడు అమ్మ నాటకాన్ని మొదలుపెట్టింది వెళ్లకుండా ఉండాలని. నాకు ఇప్పుడు అంతా అర్థమైంది, మీరు ఇక్కడే ఉండిపోవటానికి ఎంతకైనా తెగిస్తారని. కాబట్టి మిమ్మల్ని ఇక్కడ వారం రోజులు కాదు, ఒక్క సెకండ్ కూడా నేను మా ఇంట్లో ఉండనివ్వను. ఇదిగోండి మీ సామాన్లన్నీ ఈ సూట్ కేసులో సర్దేశాను, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని అన్నాడు కొడుకు. చావు బ్రతుకుల మధ్య ఉన్న మీ అమ్మ ఆస్పత్రిలో ఉంటే అమ్మ ఎలా ఉందని అడగటం పోయి అమ్మ నాటకాలు చేస్తుందని అంటావా? మీ అమ్మకు ఉదయం హార్ట్ స్ట్రోక్ వచ్చిందిరా. వెంటనే నేను ఆస్పత్రికి తీసుకుని వెళ్ళకపోయినట్లయితే ఈరోజు నేను మీ తల్లిని కోల్పోయేవాడిని. ఉదయం కూడా మీ అమ్మని ఆస్పత్రికి తీసుకుని వెళ్ళాలి అని అన్నప్పుడు నువ్వు డబ్బుల గురించి మాట్లాడావు కదరా అని అంటాడు కొడుకుతో తండ్రి. నిజంగా అమ్మ మరణించి ఉంటే నా తల మీద నుండి ఒక పెద్ద భారం తగ్గి ఉండేది కదా అని అంటాడు కొడుకు. అయినా బ్రతుకుండి మీరేం చేస్తారు? ఇద్దరూ తల మీద భారాలుగా మారారు కదా, ఇప్పుడు ఒకరి నుండైనా నాకు విముక్తి కలిగేది కదా అని కొడుకు తండ్రితో అనగానే ఆ మాటలు విన్న తండ్రి కొడుకు చేతిలో ఉన్న తన సూట్ కేసును తీసుకుని, చాలా బాగా బుద్ధి చెప్పావు నాయనా, చాలా మంచి మాటలు చెప్పావు. ఈరోజు తర్వాత మా జీవిత కథ గురించి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, తల్లిదండ్రులు పిల్లల్ని పెద్దవారిని చేస్తూ చేస్తూ వారి వృద్ధాప్యం కోసం కూడా ఏర్పాటు చేసుకోవాలి. లేకపోతే పిల్లలు సజీవంగానే తల్లిదండ్రులను చంపేస్తారు. ఇప్పుడే వెళ్తాను నాయనా, కానీ ఒక్కటి గుర్తుంచుకో, నువ్వు నన్ను అవమానించిన తీరు నేను ఎప్పటికీ మర్చిపోలేను. నీ రుణం నీకు చెల్లించకపోతే నీ తండ్రినే కాదు అని చెప్పి తండ్రి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తండ్రి వెళ్ళిపోయిన తర్వాత ఇరవై రోజుల వరకు భర్త హాస్పిటల్ బయటే ఉండి తన భార్యకు వైద్యాన్ని చేయించాడు. ఆ తర్వాత భార్య ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఇద్దరూ ఊరికి బయలుదేరి వచ్చేశారు. కొడుకు చేసిన అవమానం గురించి తలుచుకుంటూ ఉంటే తండ్రి మనసులో బాధ రగిలిపోతోంది. కానీ ఈ విషయాలు ఏవి తన భార్యకు తెలియనివ్వటం లేదు. కానీ తండ్రి తన కొడుకుకి ఎలా అయినా బుద్ధి చెప్పాలి అని నిర్ణయించుకున్నాడు. ఇంతలో భార్య, ఎందుకండి అంతలా ఆలోచిస్తున్నారు అంటూ పిలిచిన పిలుపుకి వర్తమానంలోకి వచ్చాడు తండ్రి.
అప్పుడు ఈ గతంలో కొడుకు చేసినవన్నీ కూడా ఈ తండ్రికి గుర్తురాంగా ఆ కొత్త ఫ్లాట్లో కూర్చొని అక్కడ జలజల కన్నీళ్లు కార్చేశాడు. తండ్రి వ్యవసాయ భూమిని అమ్మినప్పుడు వచ్చిన డబ్బుతో తన భార్యకు వైద్యాన్ని చేయించటానికి ఆ డబ్బు అంతా ఖర్చు పెట్టాడు. తర్వాత మిగిలిన డబ్బుతో ఒక ఫ్లాట్ని కూడా కొన్నాడు. అంటూ ఈ విషయాన్ని గురించి చెప్పాలి అని మీ ఇంటికి వచ్చాం నాయనా, పోయినసారి వచ్చినప్పుడు. కానీ మీ అమ్మ పట్ల నువ్వు ప్రవర్తించిన తీరు, మీ అమ్మకు ఒంట్లో బాగోలేనప్పుడు నువ్వు మాట్లాడిన మాటలు, నీ వ్యవహార శైలి అన్నీ కూడా గుర్తున్నాయి. నా మనసుని గాయపరిచాయి. నీ ప్రవర్తన నాకు నచ్చకపోవటంతో నీకు నేను ఈ ఫ్లాట్ కొన్నానన్న విషయమే చెప్పకుండా వచ్చేశాను. లేకపోతే ఆ రోజే ఆ ఈ ఫ్లాట్ నీ పేరు మీదే ఉండేది. కానీ ఇప్పుడు కూడా ఈ ఫ్లాట్ నువ్వు దక్కించుకోవచ్చు. కానీ దానికి నువ్వు ఒప్పుకున్నట్లయితే ఈ ఫ్లాట్ నీకే ఇస్తాను అని ఆ తండ్రి కొడుకుతో చెప్తాడు. ఆశ్చర్యకరంగా అడుగుతున్నాడు కొడుకు, ఏమిటి నాన్న అని అన్నాడు. నువ్వు నీ భార్య ఇక్కడే ఉండి మాకు ఆరు నెలల పాటు సేవలు చెయ్యాలి. అది కూడా మేము ఎలాంటి ఒక్క రూపాయి కూడా ఇవ్వము. ఇంటి ఖర్చులు ప్రతి రూపాయి మీరే ఖర్చు పెట్టాలి. ఏది ఆశించకుండా నువ్వు మాకు సేవ చేసినట్లయితే, మా దగ్గరే ఉన్నట్లయితే, మా అవసరాలు తీర్చినట్లయితే, మమ్మల్ని ప్రేమగా చూసుకున్నట్లయితే, కంటికి రెప్పలా కాపాడుకున్నట్లయితే అప్పుడు నేను ఈ ఫ్లాటును మీ ఇద్దరి పేరు మీద మార్పించిస్తాను. ఆ తర్వాత మేము మా ఊరికి వెళ్ళిపోతాం అని చెప్పి ఆ తండ్రి అంటాడు. నిజానికి మేము ఊరిలో ఉండటమే మాకు ఇష్టం. అక్కడ ఉంటేనే మేము సంతోషంగా ఉండగలుగుతాం అని అన్నాడు. ఆ మాటలు విన్న కొడుకు, ఆరు నెలలేంటి నాన్న, ఎలా ఉండాలి అని ప్రశ్నించబోతూ ఉండగా కోడలు అందుకొని, ఆరు నెలలు మీకు మేము సేవలు చేస్తాం మావయ్య గారు అంటూ తన భర్తని పక్కనే ఉన్న గదిలోకి తీసుకువెళ్ళి, మీకేమైనా మతిపోయిందా ఏంటి? ఈ ఫ్లాట్ కనీసం కోటి రూపాయలైనా ఉంటుంది. సరే గాని మీరు నేను చెప్పినట్లు వినండి అని అంటుంది. ఇక ఆ భర్త సరే నువ్వు చెప్పినట్లే చేద్దాం అంటూ ఇద్దరు గది బయట నుండి బయటికి వచ్చి, కానీ నాన్నగారు మీరు ఆరు నెలల తర్వాత ఈ ఫ్లాటు నా పేరు మీద రాస్తారు కదూ అంటూ మళ్ళీ అడిగాడు ఆ కొడుకు. నేను మాట తప్పను, మాట మీద నిలబడతాను అంటాడు ఆ తండ్రి. ఇక దాంతో ఈ కొడుకు తను ఉంటున్న ఆ చిన్న ఇంటిని అమ్మేసి ఇక అమ్మతో నాన్నతో ఉండి అమ్మా నాన్నలు సేవలు చేయటం మొదలు పెడతారు కొడుకు కోడలు కూడా. ఇక అలా పోను పోను ఏమవుతుందంటే, మొదట తల్లి తండ్రిని చూస్తేనే చిరాకు పడి అసహించుకునే వాళ్ళు కాస్త ఇక ఆ ఫ్లాట్ మీద మోజుతో కొంచెం ప్రేమగా మాట్లాడుతూ వాళ్ళ సేవ చేయటం మొదలుపెట్టిన వాళ్ళు పూర్తిగా కూడా మారిపోతారు.
ఇక వాళ్లతోనే ఎక్కువ సమయం గడపటం వల్ల అమ్మా నాన్నలు అంటే ఏంటి, అమ్మా నాన్నల మనస్తత్వం ఏంటి, అమ్మా నాన్నల మంచితనం ఏంటి, అమ్మా నాన్నలు చిన్నప్పటి నుంచి తన కోసం ఏం చేశారు ఏంటి అన్నది ప్రతి ఒక్కటి కూడా ఆ కొడుక్కి అర్థమవుతుంది. ఎందుకంటే తల్లిదండ్రితోనే ఉంటున్నాడు కాబట్టి ఎప్పుడైనా కాస్తంత పొద్దు పోనప్పుడు తల్లి తండ్రి దగ్గర కూర్చొని అలా కబుర్ల్లోకి పడేవారు కొడుకు కోడలు కూడా. అలా మాట్లాడుతూ మాట్లాడుతూ మాటల మధ్యలో చిన్నప్పుడు తన చదువు కోసం డబ్బులు తక్కువ వచ్చినప్పుడు ఏం చేశాడు, తనకు ఆరోగ్యం బాగోలేనప్పుడు అమ్మా నాన్నలు ఎంత విలవిల్లాడిపోయారు, అలా ప్రతి ఒక్కటి కూడా నీ చిన్నప్పుడు అలా జరిగింది నాన్న, ఇలా జరిగింది నాన్న, మేము అప్పుడు అలా బాధపడ్డాంరా, ఇలా బాధపడ్డాంరా అంటూ ప్రతి ఒక్క మాట కూడా అలా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. అలా కబుర్లు చెప్పటం మొదలు పెట్టాక, చెప్పుకోవటం మొదలు పెట్టాక తల్లిదండ్రుల మనసులోని మాట ఏంటి, వాళ్ళ మంచితనం ఏంటి, వాళ్ళు తనని ఎలా చూసుకున్నారో అన్నది ఆ కొడుకు అర్థమవుతుంది. అంతేకాదు కోడలకు కూడా అర్థమవుతుంది. ఇంత చక్కగా వాళ్ళ అబ్బాయిని ప్రాణంగా పెంచి పెద్ద చేసి చదివించుకున్న తల్లిదండ్రులకు ఒక్కసారి పెళ్ళయ్యి నేను తన జీవితంలోకి రాగానే వాళ్ళ తల్లి తండ్రి మీద లేనివన్నీ కూడా చెప్పి చెప్పి నూరు పోసి వాళ్ళ తండ్రి మీ అమ్మ మీద మనసు విరిచేశాను కదా, మరి ఇంత మంచి మనసున్న వీళ్లను ఎందుకు ఇన్ని రోజులు బాధ పెట్టాం, కనీసం మా ఇంటికి వస్తే కూడా రాకూడదు అంటూ మేము శాసించాం కదా, ఒక్క పట్టుడు మెతుకులు పెట్టడానికి కూడా ఆలోచించాం కదా, మరి వాళ్ళు ఆ రోజు అలా అనుకుని ఉంటే నా భర్త ఇంత ప్రయోజకుడు అయ్యేవాడు కాదు కదా, నేను ఇతన్ని పెళ్లి చేసుకునేదాన్ని కాదు కదా, వీరే లేకపోతే నా భర్త నాకు ఉండేవాడా అంటూ ఆమె చేసిన తప్పు ఆమెకు అర్థమవుతుంది. ఇక కొడుకు కూడా నిజానికి అమ్మా నాన్నలు ఎంత చేశారు అని ఒక్కసారి అర్థం అవ్వగానే తన మీద తనకు అసహ్యం వేస్తుంది. ఛీ, ఇలాంటి నికృష్టున్నా నేను, నాలాంటి బిడ్డ ఎవరికీ వద్దు అని అనుకొని ఇక పూర్తిగా అమ్మా నాన్నలని ప్రేమించటం మొదలు పెడతారు. ఇక అప్పుడు అంటాడు కొడుకు కోడలు, వద్దు నాన్న, మీరు మీ ప్రాణాలు ఉన్నంత వరకు, మీరు బ్రతుకున్నంత వరకు ఈ ఫ్లాట్ అన్నది మీ పేరు మీదే ఉండాలి, మీ తర్వాతనే మాకు రావాలి, మాకు వద్దు, కానీ మేము మీతోనే కలిసుంటాం, అందరం ఎప్పుడూ సంతోషంగా ఉందాం అంటూ ఇక సంతోషంగా ఉంటారు ఆ తల్లి తండ్రి కొడుకు కోడలు. దీనివల్ల బాబాగారు మనకు ఇస్తున్న సందేశం ఏంటంటే, తల్లిదండ్రులు అంత కష్టపడి పెంచి పెద్ద చేశాక వాళ్లను అర్థం చేసుకోకుండా మీకు పెళ్ళయ్యాక మీ సంసారం మీ బిడ్డలు అన్నాక తల్లిదండ్రిని పూర్తిగా మర్చిపోతున్నారు, దూరం దూరంగా ఉంటున్నారు. కనీసం ఎప్పుడో నెలకో రెండు నెలలకో పండానికో పండగకో పబ్బానికో ఒక్కసారి కలుసుకున్నప్పుడైనా తల్లిదండ్రుల మనసేంటో అర్థమవుతుంది, వాళ్ళ ప్రేమేంటో అర్థమవుతుంది. అందుకే కుదిరినప్పుడు తల్లిదండ్రికి దగ్గరగా ఉండటానికి ప్రయత్నించండి.
కు- అలా చేస్తేనే ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. మనస్పర్ధలు రాకుండా ఉంటాయి. ఆ ఇంట్లో గొడవలు అన్నవి ఉండవు. అందుకే చెప్పాను తల్లి, కొడుకులున్న ప్రతి తల్లి తండ్రి కూడా ఈ వీడియో చూడాలి. చూస్తేనే సుఖ సంతోషాలతో ఏ గొడవలు లేకుండా ఉంటారని చెప్పాను. ఎందుకంటే అర్థం చేసుకుంటారని మనసుతోనే అంటూ బాబాగారు ఈరోజైతే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.